ఒరిస్సాలోని సిమిలిపాల్ రిజర్వ్ ఫారెస్ట్లో అరుదైన బ్లాక్ టైగర్ ట్రాప్ కెమెరాలకు చిక్కింది. సాల్, టేకు, వెదురు చెట్లు ఎక్కువగా ఉండే ఈ అటవీ ప్రాంతం tiger reserve forest. Black tigers ఎక్కువగా ఈ అటవీ ప్రాంతంలోనే కనిపిస్తుంటాయి. పులుల శరీరంలో మెలనిజం అధికం కారణంగా పులులు నల్లని చారలతో ఉంటాయి. తాజాగా ఈ నెల జనవరి 20న హరివిజయ్ సింగ్ బ్లాక్ టైగర్ను తన కెమెరాలో బంధించారు. అంతకుముందు నాగపూర్కు చెందిన ప్రసేన్జిత్ యాదవ్ తీసిన నల్లపులి ఫోటోలు National Geographic 2025 October edition cover ఫోటోగా వచ్చాయి. తెలుగు రాష్ట్రాలను పులులు వణికిస్తున్నాయి. ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం ప్రాంతాల్లో సంచరించిన మగపులి పోలవరం అభయారణ్యం ప్రాంతం నుంచి తెలంగాణకు వెళ్లి తిరిగి ఏపీలోకి ప్రవేశించింది. ప్రస్తుతం తన ప్రయాణం పోలవరం అభయారణ్యం వైపు సాగుతుందని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. మరో 2 రోజుల పాటు దాని కదలికలను గుర్తించి ఆ తర్వాత ఇప్పటివరకు తీసుకున్న చర్యలను ఏలూరు జిల్లా ఫారెస్ట్ అధికారులు ఉపసంహరించుకుంటారు. మరోవైపు ఒరిస్సాలోని సిమిలిపాల్ రిజర్వ్ ఫారెస్ట్లో అరుదైన బ్లాక్ టైగర్ ట్రాప్ కెమెరాలకు చిక్కింది. సాల్, టేకు, వెదురు చెట్లు ఎక్కువగా ఉండే ఈ అటవీ ప్రాంతం tiger reserve forest. Black tigers ఎక్కువగా ఈ అటవీ ప్రాంతంలోనే కనిపిస్తుంటాయి. పులుల శరీరంలో మెలనిజం అధికం కారణంగా పులులు నల్లని చారలతో ఉంటాయి. సిమిలిపాల్ నేషనల్ పార్కులో అటవీ సిబ్బంది నిపుణులు ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాలకు తాజాగా బ్లాక్ టైగర్ కనిపించడం పర్యావరణ సమతుల్యతకు దోహదపడుతుందని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. ఇక సిమిలిపాల్లో పులుల సంఖ్య పెరగడానికి అక్కడ సాల్ చెట్లు ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. ఈ చెట్లు ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్తో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని చోట్ల పెరుగుతున్నాయి. ఇవి ఎండా వానలను తట్టుకోవడంతో పాటు చాలా కాలం జీవిస్తాయి. సాల్ చెట్లతో ఉన్న అడవులు పులుల నివాసానికి అనుకూలంగా ఉంటాయి. అందుకే సిమిలిపాల్లో పులుల సంఖ్యలో పెరుగుదల కనిపిస్తోంది. 1975-76 ప్రాంతంలో అటవీ అధికారులు, విదేశీ పర్యాటకులు తొలిసారిగా నల్ల పులులను చూశారు. ఇవి ప్రత్యేకంగా ఈ ప్రాంతంలోనే జీవిస్తున్నాయి. ఇవి అరుదైన జాతిగా గుర్తించబడ్డంతో సిమిలిపాల్లో వీటిని పరిరక్షిస్తున్నారు. మరోవైపు ఫిబ్రవరి 4 నుంచి 6 వరకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒడిశాలో పర్యటించబోతున్నారు. ఈ సందర్భంగా ఆమె సిమిలిపాల్లో నేషనల్ పార్కును సందర్శిస్తారు.